చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నేను మేగడతో వెన్నపూస రెడీ చేశాను. చూసారా, ఈ నెయ్యి ఎలా తయారు చేయాలి ఏంటనేది కూడా మీకు చూపిస్తాను. చూడండి, ఈ మేగడలో మళ్ళీ కొంచెం వాటర్ వేసి నీట్గా కడగాలన్నమాట. టూ టైమ్స్ కడిగేసుకొని కరగబెట్టుకోవడమే. చూసారు కదా, ఇలా కడిగేస్తే సరిపోతుంది. చూడండి, వెన్ననైతే కరగబెట్టేస్తున్నాను. చూసారా, మెల్ట్ అయిపోతుంది. చూడండి, చూసారు కదా, ఈ విధంగా కాగబెట్టుకోవాలన్నమాట. వెన్నని కరిగిపోతుంది. ఇది మనం పెరుగు మీద మేగడ తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో పదిహేను రోజులకి ఇరవై రోజులకి ఇలా మిక్సీలో వేసేసుకొని ఇలా వెన్న తీసుకోవచ్చు. మనం ఇంట్లో చేసుకునే వెన్న చాలా బాగుండిద్ది కదా, సొంతంగా చేసుకుంటే ఇంకా బాగుండిద్ది. చూసారు కదా, ఇలాగా చిన్న మంట మీద సిమ్లో పెట్టుకొని ఇలాగా మరగబెట్టాలన్నమాట. ఈ వెన్నంతా కూడా కరిగేలాగా స్లోగా మాత్రమే మరగబెట్టుకోవాలి. ఈ వెన్న ప్యాకెట్ పాలతో మాత్రం కాదండి, ఇది ఓన్లీ మాకు కేంద్రం దగ్గర తీసుకున్న పాలతో మాత్రమే ఇలా మేగడ అనేది కొంచెం ఎక్కువ వచ్చింది అనమాట. ఓకేనా? చూసారు కదా, స్లోగా ఇలా మరగబెట్టాలన్నమాట. కలర్ చేంజ్ అయింది చూసారా. ఇప్పటికే దానికి ఇంకొక ఫైవ్ మినిట్స్లో మనకి నెయ్యి రెడీ అయిపోద్ది. చూసారు కదా, రెడీ అయిపోయింది నెయ్యి. ఇది వడకట్టేసుకుని ఇవ్వడం. ఇంకా చూసారా ఎంత చక్కటి స్మెల్ వస్తుందో, చాలా బాగుండిద్ది. మన సొంతంగా ఇలా తయారు చేసుకున్నదే వేరు కదా. ఇది ఇప్పుడు వడకట్టుకోవాలి. ఫైనలీ నెయ్యి రెడీ అయిపోయింది. చూసారా, బాగుందా? మీరు కూడా నచ్చితే ఇలా ట్రై చేయండి. Okay, thank you.